పెద్దపల్లి జిల్లా రాజీ మార్గం అనుసరించడమే ఉత్తమ మార్గం అని సుల్తానాబాద్ సివిల్ కోర్టు జూనియర్ సివిల్ జడ్జి దుర్గం గణేష్ అన్నారు. సుల్తానాబాద్ సివిల్ కోర్టులో జరిగిన లోక్ అదాలత్ కార్యక్రమంలో మండల్ లీగల్ సర్వీసెస్ చైర్మన్ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. చిన్న చిన్న కారణాలకే గొడవలు పడి కోర్టుల చుట్టూ తిరగడం సరికాదని ఆయన సూచించారు. భూమి విషయంలో సోదరుల మధ్య తగాదాలు సివిల్ కేసులు క్రైమ్ కేసులుగా మారడం దురదృష్టకరమని అన్నారు. అసలు భూమి మొత్తం ప్రభుత్వాధీనంలో ఉంటుందని, ఉన్నంత వరకు దున్నుకోవచ్చని, కాబట్టి ఎలాంటి పంచాయతీలు పెట్టుకోవద్దని ఆయన పేర్కొన్నారు.
केस निकल देना डीवीसी और ठीक है अम्मा, उधर देखो, मुकुट मत निकालो मगर उधर देखो, कोई बात नहीं। नजदीक जाओ, दोनों दोनों नजदीक खड़े, दोनों नजदीक।
ఇంతటితో ఈ కార్యక్రమం. ముతులూరి మురళి.
కేసు తీసేస్తున్నా, సరేనా? గౌరవ జిల్లా జడ్జి గారు మీకు భోజనాలు పెడుతున్నాం గౌరవ జిల్లా జడ్జి గారి ఆదేశానుసారం. కాబట్టి మీరు ఎంత కావాలో అంత తినండి. ఎందుకంటే ఒక సామెత అంటే పాత రోజులే బాగున్నాయి, ఆ రోజులలో ఇఫ్తార్లో అన్నం పెట్టేవారు, మిగిలింది పోయి ఇంట్లో తినేవాళ్ళు. ఇప్పుడు అన్నం మిగిలితే చించి అక్కడనే వదిలేసి వస్తున్నాం అని ఒక సామెత. అంటే తినలేనంత అన్నం పెట్టుకుంటున్నాం, అక్కడనే వదిలేసి వస్తున్నాం అన్నట్టు. ఎంత కావాలో అంతే తినండి మీరు అన్నం. ఇంకా లోక్ అదాలత్ గురించి ఇక్కడ మీరు అందరూ వచ్చినందుకు.